తెలంగాణ రాష్ట్ర మాల మహానాడు నాయకులు చేవెళ్ల కాంగ్రెస్ ఎంపీ గడ్డం రంజిత్ రెడ్డికి తమ మద్దతు ఉంటుందని తెలిపారు.
చైర్మన్ని ఈరోజు మాల మహానాడు మాల ప్రజా సంఘాల జేఏసీ సంపూర్ణంగా కాంగ్రెస్ పార్టీకి మద్దతు ప్రకటిస్తుంది. గత అసెంబ్లీ ఎన్నికల్లో కూడా కాంగ్రెస్ పార్టీ గెలుపు కోసం మేమంతా కృషి చేసిన విషయం అందరికీ తెలిసిందే. దాంట్లో భాగంగానే ఈరోజు చేవెళ్ల నియోజకవర్గం రావాల్సిన వచ్చింది. చేవెళ్ల నియోజకవర్గంలో రంజిత్ రెడ్డి గారిని అత్యధిక మెజార్టీతో గెలిపారని చెప్పేసి మాలలకు అదేవిధంగా దళిత బహుజనులకు విజ్ఞప్తి చేస్తా ఉన్నాను. ఈరోజు సెక్యులర్ పార్టీ అయిన కాంగ్రెస్ పార్టీ కేంద్రంలో అధికారంలోకి వస్తే అన్ని కులాలు అన్ని మతాలకు కూడా సామరస్యంగా ఉండే అవకాశం ఉంటుంది. కాబట్టి సెక్యులర్ పార్టీ మన కాంగ్రెస్ పార్టీని గెలిపించుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ రాసిన రాజ్యాంగాన్ని బీజేపీ పార్టీ అధికారంలోకి వస్తే మారుస్తా అంటున్నారు. ఆ రాజ్యాంగాన్ని మారిస్తే జనాలు ప్రజల హక్కులు, భారతదేశంలో ప్రజల హక్కులన్నీ పోయే అవకాశం ఉంది. రాజ్యాంగం మారిస్తే ఒకప్పుడు పేదలకు ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీలకి ఓటు హక్కు కూడా లేదు. ఓటు హక్కు కూడా లేని పరిస్థితుల్లో రాజ్యాంగం రాసేటప్పుడు అగ్రకులాలు ఎంతో మంది వ్యతిరేకించారు. మామూలు సామాన్య జనాలకు ఓటు హక్కు ఇవ్వద్దు, ఓన్లీ భూస్వాములకు ట్యాక్సులు కట్టేటోళ్ళకి సంపన్నులకు మాత్రమే ఓటు హక్కు ఉండాలని మిగతా అందరు అగ్రనాయకులు అగ్రకులాల నాయకులు వాదిస్తే డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు లేదు, ప్రతి ఒక్కరికి భారతదేశంలో ఉన్న 18 నిండా ప్రతి ఒక్కరికి కూడా ఓటు ఉండాలని చెప్పేసి రాజ్యాంగంలో ఓటు హక్కు కల్పించిన ఘనత డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారిది. అదేవిధంగా అన్ని హక్కులు సమానమైన హక్కులు రిజర్వేషన్లు ఈరోజు ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీలకు రిజర్వేషన్లు, అదేవిధంగా ఓసీలకు కూడా 10% రిజర్వేషన్లు ఇలా వచ్చినాయి, 10% రిజర్వేషన్లు. సో అలాంటిది ఈ యొక్క హక్కులు ఓటు హక్కుతో మొదలుకుంటే ఎన్నో రకాల హక్కులు రాజ్యాంగాలు ఉన్నాయి. అలాంటి హక్కులన్నీ తొలగించి రిజర్వేషన్లు కూడా తొలగిస్తే ఈ యొక్క దళిత బహుజనుల పరిస్థితి 90% ప్రజలు ఈ దేశంలో 90% మంది పేద ప్రజలు చాలా అధ్వాన స్థితిలోకి పోయే అవకాశం ఉంటుంది. పాతకాలంలో పోయి మళ్ళీ బానిసత్వంలోకి పోయే ప్రమాదం ఉంది. అదే కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వస్తే మనకి సీఎం రేవంత్ రెడ్డి గారు చెప్తున్నారు జనాభా ప్రాతిపదికన రిజర్వేషన్ పెంచుతానని చెప్పి చెప్పడం జరుగుతుంది. ఇప్పుడు ఎస్సీ జనాభా 15% ఎస్సీ రిజర్వేషన్ ఉంటే జనాభా 22% ఉంది. అదేవిధంగా బీసీలు కూడా 52% బీసీలు ఉన్నారు, వాళ్ళ రిజర్వేషన్ 27% ఉంది. సో జనాభా ప్రాతిపదికన రిజర్వేషన్లు పెంచుతా అని చెప్పి కాంగ్రెస్ పార్టీ చెప్తుంది. అదే బీజేపీ పార్టీ రిజర్వేషన్ తొలగిస్తా అని చెప్తుంది. కాబట్టి కాంగ్రెస్ పార్టీకి ఓటేసి గెలిపించుకుంటే మనం రాజ్యాంగంలో హక్కులు పరిరక్షించబడతాయి, రిజర్వేషన్లు పెంచబడతాయి. కాబట్టి ఈ యొక్క ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీలు మాలలు మాదిగలు బహుజనులు అందరూ కూడా 90% మంది ప్రజలు కాంగ్రెస్ పార్టీని గెలిపించుకోవాల్సిన అవసరం ఉంది. గతంలో 10 సంవత్సరాలు టీఆర్ఎస్ పార్టీ అధికారంలో ఉంది, 10 ఏళ్ళు పరిపాలించింది ఆ పార్టీ. కాబట్టి దాన్ని చాలని చెప్పి ఇంటికి పంపించారు. అదేవిధంగా కేంద్రంలో భారతీయ జనతా పార్టీ 10 సంవత్సరాలు పరిపాలించింది, ఇక చాలు భారతీయ జనతా పార్టీ పరిపాలన, మళ్ళీ కాంగ్రెస్ పార్టీ అధికారం రావాల్సిన అవసరం ఉంది. ఇప్పుడు చారిత్రక అవసరం ఉంది. కాంగ్రెస్ పార్టీ ఇప్పుడు అధికారం రాకపోతే చాలా ప్రమాదం ఉంది ఈ దేశానికి. కాబట్టి కాంగ్రెస్ పార్టీని అత్యధిక మెజార్టీతో అందరూ కూడా గెలిపించాలని చెప్పేసి మేము ఈ సందర్భంగా చెన్నై గారి నాయకత్వంలో రాష్ట్రం అంతా పర్యటిస్తూ ప్రతి నియోజకవర్గంలో కూడా ప్రెస్ మీట్లు పెట్టి కాంగ్రెస్ పార్టీకి మద్దతు ప్రకటించడం, అదేవిధంగా ఇక్కడ రంజిత్ రెడ్డి గారిని గెలిపించాలని చెప్పేసి అందరికీ విజ్ఞప్తి చేస్తా ఉన్నాను. జై భీమ్.
జై భీమ్. జై భీమ్.
జై భీమ్.